హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి కరకరలాడే కారపూస అండి. ఇవి స్నాక్స్ లాగైనా లేదు మేమైతే ఎక్కువ ఛాయలు వేసుకొని తింటామండి. వీటిని కారపూస అంటాము మేమైతే. ఒక్కొక్క సైడ్లో మురుకులు అంటారు, ఇంకొక సైడ్లో కారం అప్పాలు అంటారు. మీ సైడ్లో ఏమంటారో కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ అయితే ప్లీజ్. పిండి కలిపేది ఏం చూపించట్లేదండి. నేను పిండి కలిపిన తర్వాత ఎలా కాల్చుకోవాలో, ఏ స్టైల్లో చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మురుకుల పావులో కొంచెం కొంచెం పిండి పెట్టుకొని నేనైతే ఆయిల్లో డైరెక్ట్ వేసేసానండి. ఆయిల్లో వేస్తే చేయి కాలుతుందని భయపడే వాళ్ళు ఉంటే ఇలా ఒక క్లాత్ మీద పావులతో ఇలా తిప్పుకుంటూ ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. అలా అయితే ఏం ఆయిల్ అంత కాలకుండా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలండి. చూడండి, ఇలా ఒకటి ఒకటి వేసుకొని మెల్లగా కాల్చుకోవాలండి. మరీ రెడ్ కలర్ రాకుండా గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు ఇలా కాల్చుకోవాలి. చూడండి, నేనైతే కేజీ పిండి చేసుకున్నానండి. మీరు ఎక్కువ కావాలంటే కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా చిన్నప్పుడు మనం షాప్లలో చిన్న చిన్న మురుకులాగా తింటాం కదండి, అలా కూడా చేసుకోవచ్చు. మనం ఏమంటే అవి చేసుకోవచ్చు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.